Amaravati రాజధాని పునర్నిర్మాణ పనుల ప్రారంభోత్సవ వేడుకలు ముగిశాయి. ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా ఆవిష్కరణలు జరిగాయి. రాష్ట్ర నలుమూలల నుంచి ప్రజలు స్వచ్ఛందంగా తరలిరావడం కనిపించింది. ప్రారంభోత్సవ వేడుకలకు వచ్చిన వారికి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. వెలగపూడిలో ఈ ప్రారంభోత్సవ వేడుక జరిగింది. ప్రధాని నరేంద్ర మోదీ అమరావతితో పాటు ఏపీకి భరోసా ఇచ్చే ప్రయత్నం చేశారు. ఎన్నో వింతలు విశేషాలకు వేదికైంది ఈ కార్యక్రమం. ముఖ్యంగా nara lokesh ప్రధాని మోదీ మధ్య సరదా సంభాషణ జరిగింది. అమరావతి పునర్నిర్మాణ ప్రారంభోత్సవ వేడుకల్లో భాగంగా తొలుత మంత్రి నారాయణ మాట్లాడారు. అనంతరం లోకేష్ ప్రసంగించారు. అమరావతిని ఏ శక్తి ఆపలేదని స్పష్టం చేశారు. రాష్ట్రంలో అన్ని ప్రాంతాల అభివృద్ధి జరుగుతుందని, వికేంద్రీకరణకు ప్రాధాన్యం ఇవ్వనున్నట్లు తెలిపారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అమరావతిని నాశనం చేయాలని చూసిందని విమర్శించారు. పాకిస్తాన్ పై కూడా తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. pawan kalyan సైతం కీలక ప్రసంగం చేశారు. పవన్ ప్రసంగానికి ప్రధాని నరేంద్ర మోదీ సైతం ఫిదా అయ్యారు. ఆయనను అభిమానించక తప్పలేదు. పవన్ ప్రసంగం ముగిశాక తిరిగి తన కుర్చీపై కూర్చున్నారు. ప్రధాని మోదీ ప్రత్యేకంగా ఆయనను పిలిచి చేతిలో చాక్లెట్ పెట్టి అభినందించారు. దీంతో అక్కడ నవ్వులు పూశాయి. మరోవైపు సభా వేదిక ప్రాంగణంలో nara lokesh ప్రధాని మోదీని నమస్కరించారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ లోకేష్ను ఆప్యాయంగా పలకరించి భుజం తట్టారు. నీకెన్నిసార్లు చెప్పాలి, నన్ను కలవడానికి రావా అని ప్రధాని అనేసరికి వెంటనే స్పందించారు లోకేష్. త్వరలోనే కుటుంబ సమేతంగా ఢిల్లీకి వస్తాను అని ప్రధానితో అన్నారు. గత పర్యటనలో కూడా నారా లోకేష్తో ప్రధాని మోదీ ఇదే అంశాన్ని ప్రస్తావించిన సంగతి తెలిసిందే. ఇప్పుడు కూడా nara lokesh విషయంలో ప్రధాని అదే స్థాయిలో స్పందించడం విశేషం. nara lokesh కు ఢిల్లీ పెద్దలతో మంచి సంబంధాలే ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో చంద్రబాబు అరెస్టు అయిన సంగతి తెలిసిందే. ఆ సమయంలో nara lokesh ఢిల్లీలో పెద్దలను కలిశారు. వారితో చర్చలు జరిపారు. అటు తర్వాతే చంద్రబాబుకు బెయిల్ లభించింది. అప్పుడే కేంద్ర పెద్దలతో లోకేష్ బంధం మరింత పెరిగింది అన్న టాక్ వినిపించింది. అయితే వారసత్వ రాజకీయాలకు మోదీ దూరమని భావించి లోకేష్ సైతం ఆయనకు దూరంగానే ఉంటున్నారు. కానీ ఏపీ పర్యటనకు వచ్చే సమయంలో ప్రధాని మోదీ లోకేష్ను ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నారు. ఢిల్లీ వచ్చి కలవాలని సూచిస్తున్నారు.